ఇది జుత్తుకు తీగ అంటారు, దుష్టుకు తీగ, జుత్తుకు తీగ అని పిలుస్తారు. ఆ కాండం ఆకంతా నువ్వు నువ్వుగా ఉంటుంది. జిల్లేడు ఫ్యామిలీ, కాయలు ఇలా పగిలితే నువ్వు దూది ఉంటుంది కాయలకి, జిల్లేడు కాయల్లా ఉంటాయి. జుత్తుకు తీగ. ఇది మామూలుగా పచ్చకామలు వచ్చాయనుకోండి, మామూలుగా మనం వెల్లుల్లి మందు వేసుకుంటాం, లేదా పచ్చకామలకి చాలా రకాల మందులు ఉంటాయి, ఇళ్ళలో వేసుకుంటే తగ్గిపోతుంది, లేదా బయటికి వెళ్ళి ఇంగ్లీష్ మందు వాడతాం. ఈ పచ్చకామలకు పూర్వం ఏం చేశారంటే ఇప్పటికీ గిరిజన ప్రాంతంలో వేస్తారు అలాగా. ఇది ఇలా రౌండ్గా చుట్టి మెల్ల వేస్తారు. మూడు రోజులు ఉంటే కామెర్లు తగ్గిపోతాయి. ఈ రౌండ్ చుట్టి మెల్ల వేసుకుంటే మూడు రోజులు కామెర్లు తగ్గిపోతాయి. <laughs> పశువులకి వేస్తారు, పశువులు కామెర్లు వేస్తే మెల్ల వేస్తారు అన్నమాట.
ఆవుకి జ్వరం వచ్చిందని మెళ్ళ.
జ్వరం వచ్చినప్పుడు వే మెల్ల వేస్తారు, తగ్గిపోద్ది. అంటే ఇంకా ట్రైబ్స్ ఏం చేస్తారు తెలుసా అండి, పార్శ్వపు తలనొప్పి వచ్చిందనుకోండి, పార్శ్వపు నొప్పి అంటే మైగ్రేన్ హెడేక్ వచ్చిందనుకోండి, పొద్దుటే రమ్మంటారు అనమాట. సూర్యుడు వచ్చే కన్నా ముందు రమ్మంటారు. సూర్యోదయం అవుతుండగా ఆ సూర్యుడు ఎదురు నించోబెడతారు. నించోబెట్టి రసం తీసి రజీగా ఉంటాడు వాడు. రసం తీసి రజీగా ఉంచుకుంటాడు. అంత గొడ్లో మూటకట్టి మెత్తగా దంచి మూట కట్టి గొడ్లో పెట్టుకుంటాడు. ఇలా నించోబెడతారు కదా, సన్లైట్ ఇలా పడుతుంది, సూర్యుడు కిరణాలు, నీడ వెనక పడుతుంది, నీడ వెనక పడుతుంది కదా. అక్కడ తల దగ్గర మనకి రైట్ సైడ్ వస్తుంది అనుకోండి, ఎడమవైపు శిరోభాగం మీద ఎడమవైపు పిండుతాడు అనమాట రసం, నొప్పి తగ్గిపోద్ది నీడ మీద.
నీడ మీద.
అలాంటి వైద్యాలు ఉండేవి మనకి. కుడివైపు అనుకోండి, ఎడమవైపు, ఎడమవైపు అయితే కుడివైపు ఆ రసం పిండితే తగ్గిపోయింది. అంతలా అంత అద్భుతంగా పనిచేసే మొక్కలు. ఓకే, వైద్యం అంది. ఓకే,
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతహస్తాయ సర్వభయ వినాశాయ సర్వలోక నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరే స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహ. ధన్వంతరయాయ నమః.
నమః. ఇది ఇది నల్ల వావిలి. వావిలి ఏం కాదు కానీ బ్లూ కలర్లో నల్ల అంటున్నాం కానీ వావిలి ఆకు అనుకుంటాం. ఇది వావిలి. వావిలి ఆకు ఏంటంటే నొప్పిని తగ్గిస్తుంది. ఒళ్ళు నొప్పులు, కీళ్ళ నొప్పులు ఇలాంటివన్నీ తగ్గుతాయి అన్నమాట. నిర్గుండి, నిర్గుండి అంటే వావిలాగా అనమాట. నిర్గుండి తైలం, నిర్గుండి తైలం రాసుకుంటే నొప్పులు తగ్గుతాయి అన్నమాట. అంటే అలాగే డెలివరీ అయిన తర్వాత స్నానం చేసేటప్పుడు ఈ వావిలాకు, వెదురాకు, వస వీటి మరగబెట్టి పసుపు కొమ్ములు మరగబెట్టి స్నానం చేయిస్తారన్నమాట. ఆ చేయిస్తే అదే బాలింతల కొన్ని రోజులకి చేపిస్తాం కదా, ఆ రోజు ఆ స్నానం చేసేటప్పుడు అసలు యాక్చువల్గా ఈ ఈ దీంతో స్నానం చేయించేవాడంట. అలా చేయించడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఈ బడలేకంతా పోయి మళ్ళీ నార్మల్ స్థితికి వచ్చి వస్తారన్నమాట. అంటే మా ఒళ్ళు గట్టిపడిపోయి మళ్ళీ స్లిమ్గా తయారవుతుంది అనమాట. పొట్ట గిట్ట లేకుండా అలా ఉండేవారు ఉంటారు. ఇప్పుడు అవన్నీ మానేసాం కాబట్టి ఆపరేషన్ అయిన తర్వాత అందరికీ పొట్టలు వచ్చేస్తుంది. వాటి కోసం మళ్ళీ ఇంకో ఆపరేషను. అలా వావిలాకు నొప్పులకి బాగా పనిచేస్తూ ఉండండి. వేడి నీళ్ళు మరగబెట్టి నీళ్ళు మరగబెట్టి స్నానం చేస్తే తగ్గిపోతాయి, నొప్పులు తగ్గిపోతాయి. నిర్గుండి తైలం. ఓకే.
ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ సర్వలోక నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ
ఇది కా ఇది కామంచి కామంచి మొక్క అని మిరప మొక్కలా ఉంటుంది. మనం ఇళ్ళల్లో దొడ్లలో వర్షాకాలం మొలిచేసి ఉంటుంది. నల్లగా రౌండ్గా కాయలు ఉంటాయి. కామంచి అనమాట. ఈ కామంచి ఆకు కూర తింటే రక్త వృద్ధి. అలాగే కామంచి ఆకు కూర కామెర్లలో పెట్టామనుకోండి తొందరగా కామెర్లు తగ్గిపోతాయి. లివర్ ఫెయిల్యూరు, లివర్ ప్రాబ్లమ్స్ అన్నారనుకోండి, కామంచి ఆకు కూర వారానికి ఒకసారి పెడితే లివరు రీజనరేట్ అయిపోద్ది అనమాట అండి. లివర్ మళ్ళీ బాగా అయిపోతుంది, కామెర్లు తగ్గిపోతాయి. మామూలుగా జనరల్గా కామంచి కూర మనం ఒక్కపప్పుడే తిన్నాం అనుకోండి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట. మలేరియా జ్వరం వచ్చిన తర్వాత బ్లడ్ లాస్ అయిపోతుంది మామూలుగా, కోలుకోవడానికి చాలా టైం పడుతుంది. అలాంటప్పుడు ఒకసారి కూర తింటే రెండు రోజుల్లో అదంతా నీరసం పోద్ది అనమాట. కామంచి
ఓం నమో భగవతే మహాసుదర్శనాయ వాసుదేవాయ ధన్వంతరయే అమృతకలశహస్తాయ సర్వభయ నివాసాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్యనిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ ధన్వంతరి స్వరూప శ్రీ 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 ఔషధ చక్రనారాయణాయ స్వాహా.
అయిపోయి నమా.